అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. Telugu రాష్ట్రాలలో చిన్న సన్నకారు రైతులు అధికంగా ఉంటారు. ముఖ్యంగా అరెకరం నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకు ఒక సువర్ణ అవకాశం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అనేక తోటలు ఉన్నాయి. ఆ తోటలో ఈ రోజు మనం డ్రాగన్ ఫ్రూట్ తోట గురించి మీకు అరెకరానికి ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ రోజు మనం నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం వంగమద్ది గ్రామంలో ఒక యువ దంపతులు వారి యొక్క టీచింగ్ మెథడ్ని పక్కకు పెట్టి పూర్తి స్థాయిలో డ్రాగన్ ఫ్రూట్ తోట మీద వారు ఏకాకృతమయ్యారు. పూర్తిగా ఉపాధి హామీని సద్వినియోగం చేసుకోవడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్క రైతు, అరెకరం ఉన్న రైతు కూడా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రెండు లక్షల యాభై వేలు ఏ విధంగా మనం ఇస్తామనేది, ఏ విధంగా అప్లై చేసుకుంటామని వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోలోకి వెళ్దాం.
మేడం, మా గవర్నమెంట్ పరంగా ఏమైనా ఉపయోగ ఉపయోగాలు ఉన్నాయా, మా ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం అడిగితే ఫీల్డ్ అసిస్టెంట్ గారు కొన్ని పంటలు ఇచ్చారు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మునగ అన్నారు, కొబ్బరి అన్నారు, తర్వాత డ్రాగన్ అన్నారు, జామ్ అన్నారు.
హ్మ్.
ఈ నాలుగు రకాల పంటలు అయితే నేను డ్రాగన్ ఫ్రూట్ ఎంచుకోవడం జరిగింది. తన సలహా మేరకు ఆఫీస్ పోవడం జరిగింది. మేడం మీకు అది కలవడం జరిగింది.
టీ.
వాళ్ళందరికీ మాకు ఎస్టిమేషన్ ఇచ్చింది మేడం. ఇంత ఇన్సూరెన్స్, ఇంత బిల్లు వస్తుంది, ఇంత మెయింటెనెన్స్ ఉంటుంది, దాని ప్రకారం నడిస్తే బాగుంటుంది. మెటీరియల్ తీసుకోవాలన్నారు. పోల్స్కి ఆర్డర్ ఇచ్చేసినాం. ఈచ్ వన్ పోల్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ పోల్స్ పర్మిషన్ ఇచ్చారు. నెక్స్ట్ ఒక పోల్కి వచ్చి నాలుగు మొక్కలు పర్మిషన్ దానికి బిల్లు ఇస్తా అని చెప్పారు. తర్వాత మాన్యూరు, తర్వాత సాయిల్ టెస్ట్కు ప్లస్ లేబర్ ఉంటారు కదా మేడం, ఉపాధి హామీ పథకం కింద గుంతలు తీయడం జరిగింది. నెక్స్ట్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. దాని చూడు మొక్కలకు మళ్ళీ ఎరువులు ఎరువులు వేయడం జరిగింది. మొత్తం ఆర్గానిక్ న్యాచురల్ ఫార్మింగ్ చేయడం జరిగింది. ఇంకా ఆ గో ఆధారిత వ్యవసాయం మాత్రం చేస్తున్నాం మేడం.
ఓకే.
జీవామృతం, పంచగవ్యం.
ఆ!
నేను ఇక్కడ నగరకల్లా గోశాల ఉంది మేడం, కన్సల్ట్ జరిగి ఆ గో ఆవు పంచకం, గోమయం ఇవన్నీ తీసుకొని డ్రమ్లో సేవ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జీవామృతం ఇవి మంత్లీ ఒక టూ టైమ్స్ ఇస్తాం మేడం.
ఓకే.
అవే మొక్కలకు
మీరు మీ భార్య ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఇంగ అదర్ లేబర్స్‌ని గూడా ఎవరిని పెట్టరు మీరు.
అవును మేడం. లేరు మేడం, లేరు.
మీరు మీరే. కాబట్టి దీనివల్ల కూలీ గూడా ఖర్చొస్తుంది.
అవును అవును
స్వయంగా మీరు జేసుకోవచ్చు. మీ భూమితోనే మీరు స్నేహం జేస్తూ మీ ఆహ్, సంతోషంగా ప్రతిరోజు మీకు నచ్చిన టైంలో మీరు ఈ పని జేసుకో ఇప్పుడు ఈల్డింగ్ వచ్చిన తర్వాత వస్తది.
అవును అవును అవును
మళ్ళీ ఆ వచ్చేంత వరకు గూడా భూమి ఖాళీగా ఉండగూడదన్న ఉద్దేశంతోటి మీరు అంతర పంటగా మునగ వేశారు. అది గూడా చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది.
అవును మేడం, అవును మేడం.
పూతకు గూడా వచ్చేసింది. ఎందుకు ఈ అంతర పంట వేయాలని మీకెట్లా అనిపించింది? ఏంటి మీ దాని వెనకాల ఆలోచన?
అయితే మేడం, మునగ వల్ల మనకు మొక్కలకు నైట్రేట్స్ అనేవి అందుతాయట మేడం. మెయిన్ ఈ డ్రాగన్ ఫ్రూట్ కానీ ఎనీ అదర్ క్రాప్స్ కానీ మనకు ఆ మొక్క నుంచి ఇతర మొక్కలకు లబ్ధి చేకూరుతుంది.
ఓకే. ఆ! ఓకే.
నైట్రేట్స్ అనేవి మొక్కలకు అందడం వల్ల అది ఎక్కువ గ్రోత్ జరుగుతుంది, ప్లస్ అదర్ ఇన్కమ్ మనకు వస్తుంది మేడం.
గ్రోత్ జరుగుతది. ఆ! ఓకే.
మునగాకు కానీ, మునగ కాయలు కానీ, ఆ స్టెమ్స్ కానీ ఎవ్రీథింగ్ మనకు బాడీకి అనుకూలంగా ఉంటుంది, హెల్త్గా ఉంటుంది మేడం.
ఆ! ఆ! ఓకే. అందుకే మునగ దీన్ని శాస్త్రీయంగా చాలా పరిశోధనలు జరిగినాయి.
మునగ అవును
ఓ మునగ తింటే గనక మూడు వందల రకాల జబ్బులు నయమైతాయి అనేది ఒకటి నానుడుంది.
అవును అవును చేస్తున్నాం.
కదా! అది మీరు ముందే తెలుసుకొని చేస్తున్నారు. మరిప్పుడు ఈ మునగ ఆకు గాని, ఆహ్, లేదంటే మీరన్న స్టెమ్స్ గాని, అంటే మీరు బిజినెస్‌లో ఎట్లన్నా మరి అంటే ఎవరినన్నా కల్ కన్సల్ట్ అవ్వడం జరిగిందా?
తెలుసుకున్నాం మేడం. ఇప్పుడు మునగాకుని డ్రై సోలార్ డ్రైయర్లో డ్రై చేస్తే ఆ పౌడర్ గిట్ట మనం బిజినెస్ చేసే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
దానికి కొంచెం ఇన్వెస్ట్మెంట్ పడుతుంది.
హ్మ్.
సో ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం చేయి తిరిగిన తర్వాత నేను అది గిట్ట ప్లానింగ్ ఉంది మేడం. రైతులకు అన్ని విధాలా ఉపయోగపడేటట్టు చూసుకోవాలి మేడం.
హ్మ్.
ఉపయోగించుకోవట్లేదు రైతులు.
హ్మ్.
నేనే ఒక యువ రైతుగా లాస్ట్ టైమే వన్ ఇయర్ అయింది స్టెప్ వేసి అన్ని స్టడీ చేసిన, యూట్యూబ్ కానీ పేపర్స్ కానీ బుక్స్ కానీ చదవడం జరిగింది.
హ్మ్.
ఉపయోగించుకోవట్లేదు రైతులు. ఆ రైతులు అనేది ఉపయోగించుకుంటే ప్రతి ఒక్క రైతు కూడా తన కాళ్ళ మీద నిలబడి ఆరోగ్యం ఆరోగ్యం ప్లస్ ఆర్థికంగా నిలబడి తన యొక్క ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవచ్చు అని నా ఒపీనియన్.
హ్మ్.
కాంపౌండ్ గిట్ట అప్లై చేసిన మేడం.
హ్మ్.
ఈ వాటర్ స్టోరేజ్ రెయిన్ వాటర్ వచ్చినప్పుడు ఈ ప్లాంట్స్ అనేవి ఇబ్బంది అవుతుందని, నెక్స్ట్ బోర్ రీఛార్జ్ గిట్ట యూజ్ అవుతుందని ఈ ప్లేస్లో ఎస్టిమేషన్ సార్ని కలవడం జరిగింది.
హ్మ్. హాఫ్ ఎకర్‌కి మనము వంద శాతం సబ్సిడీ అనేటువంటిది రెండున్నర లక్షలు ఇస్తున్నాము. అందులో ఆహ్, మొత్తం మొక్కలు తొమ్మిది వందల మొక్కలు ఇస్తున్నాము. అందులో సిమెంట్ పిల్లరు, సిమెంట్ పిల్లర్స్ రెండు వందల ఇరవై ఐదు, ఒక కడి చుట్టూ నాలుగు మొక్కలు, ఇలా తొమ్మిది వందల మొక్కలు. తర్వాత సిమెంట్ పిల్లరు కొనుగోలు చేసినట్లయితే ఒక పిల్లర్‌కి మూడు వందల యాభై రూపాయలు కూడా మనము ఉపాధి హామీ ద్వారా ఇస్తున్నాము. అలాగే పిల్లరు నాటినందుకు యాభై ఆరు రూపాయలు, మొక్కలు నాటినందుకు ఒక మొక్కకి ల- ఒక రూపాయి యాభై ఏడు పైసలు, మొక్కలు కొనుగోలుకి నలభై రూపాయలు, ఫెర్టిలైజర్స్ ఇయర్కి నాలుగు వందల నాలుగు వేల ఐదు వందలు, మొత్తము ఆ, తొమ్మిది మొక్కల నిర్వహణకు రైతుకి నెలకు మూడు వేల చొప్పున వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా డ్రాగన్ ఫ్రూట్ అనేటువంటిది వంద శాతము రెండున్నర లక్షల సబ్సిడీ కూడా మనం ఇస్తున్నాము. అలాగే దాని యొక్క ఈల్డింగ్ చూసినట్లయితే కూడా మంచి రిజల్ట్స్ ఉంటుంది. కాబట్టి రైతులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా జాబ్ కార్డు కలిగి ఉండి సన్న చిన్నకారు రైతులు ఉన్నట్లయితే కనుక గ్రామ పంచాయతీని అప్రోచ్ చేసినట్లయితే మనము శాంక్షన్ చేసి వాళ్ళకి ఆ, ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని రైతులందరూ కూడా వినియోగించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
నా పేరు సురేష్ అండి. మాది వంగమర్తి, శాలిగౌరారం మండలం, నల్గొండ డిస్టిక్. మేము ఉపాధి హామీ పథకం ద్వారా ఒక ఎకరంలో మా నాన్న పేరు మీద హాఫ్ ఎకర్, నేను ఒక హాఫ్ ఎకర్, ఇద్దరం కలిసి డ్రాగన్ ఫ్రూట్ ఎంచుకోవడం జరిగింది. ఒక ఉపాధి పథకం ద్వారా పూర్తిగా నేను లబ్ధి పొందడం జరిగింది. ఈ యొక్క మండలం ఎండిఓ మేడం గారు మాకు పూర్తిగా సహకారం అందించడం జరిగింది. ఈ యొక్క ఉపాధి సిబ్బంది కూడా అడిగినప్పుడు దానికి సంబంధించిన ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. మాకు అన్ని విధాలుగా సాయం చేసినారు. నేను మీరందరికీ కృతజ్ఞ.
వంద రోజుల కింద పెట్టుకున్నాము. రైతులకు అందరికీ నమస్కారం. అందరూ పెట్టుకోవాలి. మాకు రెండు లక్షల యాభై వేలు వస్తున్నాయి. మీరు కూడా అందరూ చేసుకోవాలి. రైతులకు నమస్కారం.
ఇంత మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మరిన్ని వీడియోల కోసం మా ఈ పేజీని ఫాలో కండి. Thank you watching.